నమస్తే, welcome to fast news. నేను కావ్య. ఇక డీటెయిల్స్ చూద్దాం. నందమూరి బాలకృష్ణ హోస్ట్గా వ్యవహరిస్తున్న టాక్ షో అన్స్టాపబుల్కు తమ సినిమా ప్రమోషన్లో భాగంగా ప్రముఖ నటులు విచ్చేసి సందడి చేస్తున్న విషయం తెలిసిందే. ఇటీవల సంక్రాంతికి వస్తున్నాం మూవీ ప్రమోషన్లో భాగంగా వెంకటేష్, అనిల్ రావిపూడి, నిర్మాత సురేష్ బాబు పాల్గొని సందడి చేశారు. తాజాగా ఎపిసోడ్ విషయంపై కీలక అప్డేట్ వచ్చేసింది. ఇది నందమూరి మెగా అభిమానులు ఉత్సాహంగా ఎదురుచూసే ఎపిసోడ్ కాబోతుంది. వాస్తవానికి ఒకప్పుడు సినీ ఫీల్డ్లో మెగా వర్సెస్ నందమూరి అన్నట్టుగా అభిమానుల్లో ఉండేది. కానీ ఇప్పుడు ఆ పరిస్థితులు మారాయి. రాజకీయంగా పవన్ కళ్యాణ్ అధినేతగా ఉన్న జనసేన పార్టీ తెలుగుదేశంలో మిత్రపక్షంగా ఉండటంతో ఆయా పార్టీల శ్రేణులు, మెగా నందమూరి అభిమానులు సైతం కలిసిమెలిసి ఉంటున్నారు. ఈ తరుణంలో జనవరి పదిన సంక్రాంతి సందర్భంగా ప్రేక్షకుల ముందుకు రాబోతున్న గేమ్ చేంజర్ మూవీ ప్రమోషన్లో భాగంగా ram charan unstoppable షోకు విచ్చేస్తున్నట్లు తెలుస్తుంది. ఈ విషయంపై ఆహా ఓటీటీ సంస్థ ఎక్స్ వేదికగా అధికారిక ప్రకటన చేసింది. ఒరే చిట్టిబాబు వస్తున్నాడు, రీసౌండ్ ఇండియా అంతా వినిపించేలా చేయండి అంటూ ఆహా ఎక్స్ అకౌంట్ నుంచి పోస్ట్ వచ్చింది. దీంతో నందమూరి మెగా అభిమానులు ఆనందానికి అవధులు లేవనే చెప్పాలి. షోకు వచ్చే వారితో బాలకృష్ణ చాలా చనువుగా మాట్లాడుతూ ఎవరికీ తెలియని వారి వ్యక్తిగత విషయాలను ప్రేక్షకుల ముందుకు తీసుకువచ్చే ప్రయత్నం చేస్తున్నారు. దీంతో మెగా కుటుంబం నుంచి ఎలాంటి విషయాలు బాలకృష్ణ రాబడతారా అని అభిమానులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. మరో ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే ఈ షోకి సినిమా టీంలోని కొందరితో పాటు ram charan అర్ధాంగి ఉపాసన సైతం వచ్చే అవకాశాలు ఉన్నట్లు ప్రచారం జరుగుతుంది.